Hallelujah, praise the Lord everyone. మన ప్రభువైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ శుభోదయం అండి. అందరూ బాగున్నారా? ఈరోజు మ్యారేజ్ యానివర్సరీస్, బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటున్న ప్రతి ఒక్కళ్ళకు దేవాది దేవుని మెండైన దీవెనలు కలుగును కాక. మనందరి తరపున many more happy returns of the day. ఈరోజు జీవాహారముగా యెహోషువ గ్రంథము మూడో అధ్యాయము ఐదవ వచనము. మరియు యెహోషువ, రేపు యెహోవా మీ మధ్య అద్భుత కార్యములను చేయును గనుక మిమ్మును మీరు పరిశుద్ధపరుచుకొనుడని జనులకు ఆజ్ఞ ఇచ్చెను. హల్లెలూయా. పరిశుద్ధత లేకుండా ప్రభువుని చూడలేము. ప్రభు యొక్క కార్యములను మనము పొందుకోలేము. ప్రభు మన జీవితంలో కార్యాలు చేస్తే అవి అద్భుతముగా ఉంటాయి. యెహోషువ గారు చెప్పినట్లుగా వారు పరిశుద్ధపరచుకున్నది అనే ఆజ్ఞ ప్రకారము వారు పరిశుద్ధపరచుకున్నారు. దేవుని యొక్క గొప్ప కార్యాలను పొందుకున్నారు. అదేవిధంగా ఈరోజు దేవుని ఆజ్ఞల ప్రకారం నడుచుకొంచున్న, పరిశుద్ధంగా బ్రతుకుతున్నటువంటి మీ అందరి జీవితాల్లో దేవుడు ఆశ్చర్య కార్యములు, అద్భుత కార్యములు జరిగించునుగాక. అందరి జీవితాల్లో ఈ వాక్యం నెరవేరునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ మోషే గారు దేవుని యందు నిద్రించిన తర్వాత ఇశ్రాయేలు నాయకుడుగా యెహోషువ దేవుని చేత ఎన్నుకోబడ్డారు. మోషేకు తోడైనట్లుగా నేను నీకును తోడై ఉంటానని సెలవిచ్చారు. నాడు మోషే ఎర్ర సముద్రమును దాటిస్తే ఇప్పుడు యొర్దానును దాటడానికి ప్రభు ప్రజలను యెహోషువ సిద్ధం చేయుచున్నాడు. మన దేవుడు అతి పరిశుద్ధుడు. దూత గణాంగముల చేత, పరలోక సైన్య సమూహం అంతటి చేత పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని కొనియాడబడినటువంటి దేవుడు మన జీవితాల్లో సంచరించాలంటే, మీ గృహాల్లో సంచరించాలంటే, తద్వారా మీరు ఆశ్చర్య కార్యములు, అద్భుత కార్యములు పొందుకోవాలంటే మీ జీవితము పరిశుద్ధంగా ఉండాలి. ఆయనకు అయిష్టమైన ప్రతి కార్యమును మీరు చంపివేయాలి. ప్రతి చీకటిని పారద్రోలాలి. అప్పుడే పరిశుద్ధ దేవుని యొక్క కార్యములను మన జీవితాల్లో చూడగలుగుతాము. ఇక్కడ ఇశ్రాయేలీలు యెహోషువ మాటలకు లోబడ్డారు. తమను తాము పరిశుద్ధపరచుకున్నారు. దేవుని మందసమును తీసుకొని యొర్దాను నదిలో వారి పాదములు తడవగానే యొర్దాను నది నీళ్ళన్నీ రాశిగా నిలవబడ్డాయి. సర్వలోకనాథుని నిబంధన మందసమును ఎత్తుకున్న యాజకుల పాదములు ఆ నీటిని తగలగానే నీరు ఏకరాశిగా నిలవబడిందండి. జీవము గల దేవుడు మీ మధ్య ఉన్నాడని ఆయన నిశ్చయముగా మీ ఎదుట నుండి కనానీయులను, హిత్తీయులను, హవ్వీలను, పెరిజ్జీయులను, గెర్షోనీయులను, అమోరీయులను, యెబూసీయులను వెళ్ళగొట్టునని దీనివల్ల మీరు తెలుసుకుందరు అంటున్నారు యెహోషువ గారు. మనం కూడా మన జీవితాల్లో ఇటువంటి రూపంలో ఉన్నటువంటి హిత్తీలు, హవ్వీలు, పెరిజ్జుల ఇటువంటి రూపంలో ఉన్నటువంటి ప్రతి శత్రువు అనగా మనలోని అంతర్గత పోరాటము శత్రువులతో జరుగుతున్నటువంటి ఆ శత్రువులు శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము, కామ, క్రోధ, లోభ, మదమచ్చరములతో నిండినటువంటి పాపపు స్వభావములన్నింటినీ కూడా దేవుడు వెళ్ళగొట్టి మీకు నెమ్మదిని దయచేస్తాడు. రక్షణకు మీ కొరకు మార్గమును సిద్ధము చేస్తారు. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు మరి ఒకసారి యొర్దాను నదిని ఎర్ర సముద్రము ఏ విధంగా దాటారో ఆ విధంగా ఆరిన నేలను స్థిరముగా నిలవబడి అందరూ కూడా అవతలికి దాటుకున్నారు. ఒక్కొక్క గోత్రపు వారు ఒక్కొక్క రాయిని నది మధ్యలో నుంచి తీసుకొని వచ్చి బయటికి అక్కడ రాళ్లను కుప్పగా పేర్చి దేవుడు వారి మధ్య చేసినటువంటి అద్భుత కార్యములకు సాక్షిగా ముందు తరాల వారికి సాక్షిగా చెప్పడానికి అక్కడ నిలవబెట్టారు. తరువాతి తరము వారి యొక్క పిల్లలు ఈ రాళ్ళు ఏమిటి అని అడిగినప్పుడు దేవుడు చేసినటువంటి ఈ యొక్క అద్భుత కార్యములు చెప్పడానికి. ప్రియ సహోదరి సహోదరులారా, మనందరి జీవితం కూడా ముందు తరాల వారికి ఆదర్శంగా ఉండాలంటే, చెప్పే రీతిగా ఉండాలంటే మన బ్రతుకులు పరిశుద్ధంగా ఉండాలి. అప్పుడే దేవుని కార్యములు మనము పొందుకుంటాము. దేవుణ్ణి ఆశ్రయించిన, ఆయన నమ్ముకున్న ఏ సేవకునైనా సరే మీరు బైబిల్లో చూసినట్లయితే యోసేపు దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ కూడా వారి యొక్క పరిశుద్ధతను కాపాడుకున్నారు కనుకనే ఆయన హెచ్చించారు, అంచెలంచెలుగా దీవించారు. ఈనాడు వారి జీవితాలు మనందరం చదువుతున్నామంటే ఆ యొక్క యొర్దాను నదిలోని రాళ్ల వలె మనకు ఇవి సాక్ష్యం ఇస్తున్నాయి. వాక్యము వాక్యము సజీవము గలదై, నాడు నేడు రెండంచెలు గల ఖడ్గము గలదై, పదును గలదై మన యొక్క హృదయాంతరంగములు శోధిస్తూ మనల్ని సరిచేస్తుంది. వాక్యము సుత్తి వంటిది, బండగల హృదయాలను బద్దలు కొడుతుంది. వాక్యము తేనె వంటిది, మన బ్రతుకులకు పుష్టిని కలగచేస్తుంది. వాక్యము తేనె వంటిది, గ్రహించు వారందరికీ జీవితాలను మధురముతో నింపుతుంది. కనుక వాక్యము సజీవమై ఉన్నది. మనమందరము బైబిల్లో ఉన్నటువంటి ప్రతి వాక్యము ద్వారా ఉజ్జీవింపబడాలి. మనలోని ప్రతి ఒక్క హేయ కార్యములు వాక్యమును వెలుగుతో తరిమి కొట్టాలి. చీకటి బ్రతుకులలో వెలుగు నింపాలి. అనేక మందిని దేవుని యొద్దకు నడిపించాలి. వెలుగు వలె, ఉప్పు వలె, కొండ మీద కట్టబడిన పట్టణము వలె దేవునికి సాక్షిగా నిలబడుదురుగాక. దేవుడి వాక్యమును మీ అందరి హృదయాలు స్థిరపరిచి ఆయన కొరకు మిమ్మల్ని ఫలింపజేసుకును గాక. ఆమెన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన.
స్తుతి స్తుతి స్తోత్రము స్తోత్రము. మహోన్నతుడా, అత్యున్నత సింహాసనమందు ఆసీనుడై ఉన్నవాడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభు. పరిశుద్ధ జీవితము జీవిస్తున్నటువంటి వారి హృదయాల్లో మీ యొక్క సన్నిధిని ప్రభువ జీవింపజేస్తారని, అద్భుత కార్యములు ఆశ్చర్య కార్యములతో మీరు మమ్మల్ని ఎదుర్కొంటారని మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని, వాక్యములో తండ్రి తమ జీవితాలను కట్టుకుంటున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. ప్రతిదినము ప్రతిదినము వాక్యంలో ఉదక స్నానము ద్వారాను ప్రార్థన ద్వారాను మీ యొక్క సారూప్యంలోనికి మారుటకు సహాయం చేయండి. పరిశుద్ధత కలిగిన జీవితము జీవించుటకు సహాయం చేయండి. మీరు పరిశుద్ధులు గనుక ప్రభువా, మేమును పరిశుద్ధుడై ఉండుటకు సహాయం చేయమని ప్రతి ఒక్కరిని పేరు పేరున మీ పాదసన్నిధిలో సమర్పించుకుంటూ యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, తండ్రి అయిన దేవుని ప్రేమయు, పరిశుద్ధాత్మ దేవుని సహవాసము ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము మనందరికీ తోడైయుండును గాక. Amen. God bless you all. Have a good day.